Hello guys, welcome to our channel Leyansh World. Ashadam వచ్చింది కదండి, ప్రతి ఒక్కరు కూడా gorintaku పెట్టుకోవడం స్టార్ట్ చేసే ఉంటారు. ఒకవేళ మీరు కనుక పెట్టుకోకపోతే ఇప్పుడే వెళ్ళి gorintaku తెచ్చేసుకోండి. అసలు ఈ gorintaku ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకోవాలని చాలామందికి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అది ఈ రోజుతో మీకు క్లియర్ అవుతుంది. అదేంటో మీకు చాలా వివరంగా చెప్తాను, తెలుసుకోండి. గోరింటాకు అంటే గౌరింటాకు అండి, అది కాస్త మనం గోరింటాకుగా మార్చేసాం. గౌరీదేవి తన చిన్నప్పుడు ఆడుకునే సమయంలో మెచ్యూర్ అవుతుంది. అప్పుడు ఒక రక్తపు బొట్టు నీళ్ళపై పడి పడగానే అక్కడి నుండి ఒక చెట్టు పుట్టుకొస్తుందట. ఆ వింతను చూసి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా పర్వతరాజు దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని చెప్పగానే రాజుగారు సతీ సమేతంగా వచ్చే లోపలే ఆ చెట్టు పెరిగి పెద్దదై, నేను సాక్షాత్ పార్వతీ రుద్రాక్షతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఎటువంటి ప్రయోజనం ఉంది అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ చెట్టు నుంచి వచ్చిన ఆకులను కోస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే తన చేతులు ఎర్రగా మారటం స్టార్ట్ అవుతాయి. అసలేంటి ఇలా అవుతుంది అనుకునే లోపు పార్వతీదేవి, నాకు ఎలాంటి నొప్పి కానీ ఎలాంటి బాధ కానీ ఏం లేదు, పైగా నా చేతివేలు చాలా అందంగా చాలా ఎర్రగా అలంకారంగా కనిపిస్తున్నాయి అని చెప్తుంది. ఆ మాట విన్న పర్వతరాజు గారు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ gorintaku మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని పర్వతరాజు గారు చెప్తారు. అదే కాదండో, ఈ gorintaku పెట్టుకోవడం వలన చాలా లాభాలు ఉన్నాయి. మనం gorintaku పెట్టుకోవడం వల్ల మన ఒంటిలో వేడిని తొలగిస్తుంది, అలాగే గర్భాశయ సమస్యలను కూడా తొలగిస్తుంది. gorintaku చేసుకోవడం ఏం బ్రహ్మ విద్య కాదండో, ఇది చాలా ఈజీ ప్రాసెస్. gorintaku తెంపుకొని వచ్చి రోలు ఉన్నవారు రోట్లో రుబ్బుకోవచ్చు, రోలు లేనివారు మిక్సీ పట్టుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్. అందులో నిమ్మకాయ కానీ చింతపండు కానీ వేసి రుబ్బుకుంటే ఇంకా ఎర్రగా అవుతుంది అంటారు. వీలుంటే అది కూడా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.